హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. పెద్దగా వ్లాగ్ అయితే ఎక్కువేం షూట్ చేయలేదు, కానీ సింపుల్గా అయితే షూట్ చేశాను. ఒక 14 to 15 minutes అయితే మీ టైం అయితే కేటాయిస్తారని అనుకుంటున్నాను. మార్నింగ్ చూడండి ఎంత బాగుందో, ఫుల్గా మంచు పడుతూ ఉందండి. అండ్ ప్రజెంట్ అయితే కొంచెం తగ్గింది, కానీ సో ఒక 1 వీక్ బ్యాక్ అయితే ఫుల్ మంచు పడుతూ ఉండేదన్నమాట డైలీ. అండ్ ఇప్పుడు కూడా మంచు పడుతుంది బాగా. సో ఇంకా మార్నింగ్ అండి, టైం వచ్చేసి 6:30 6:45 అవుతుంది. సో ఈరోజు అయితే ఇంట్లో పనంతా పెట్టుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగే లేచేసాము, 5:45 6కి అట్లా లేచేసి. ఎర్లీ మార్నింగ్ అంటారా దాన్ని, 4 అనుకుంటా ఎర్లీ మార్నింగ్ అంటే. సో ఏదో కొంచెం రెగ్యులర్గా లేచేదానికంటే కొంచెం ముందుగానే లేచి ఇంట్లో పనులంతా కూడా చేసుకున్నామండి. కొన్ని సర్దాల్సినవి అండ్ కొరియర్ చేయాల్సిన బ్లౌజెస్ ఇవన్నీ ఉంటే వాటన్నింటినీ కూడా శుభ్రంగా సర్దేసుకొని ఇల్లంతా, ఇంకా బయట కూడాని 1 వీక్ 10 డేస్ దాకా అయిపోయింది. పార్కింగ్ ఏరియా ఇదంతా క్లీన్ చేసి నీట్గా వాటర్ పట్టేసి ఇంకా తనకు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాము. మన ఇంటికి వస్తారు కదా, తను ఒక్కటే చేయాలన్న కష్టం కాబట్టి మేము కూడా హెల్ప్ చేస్తూ ఉంటామండి. అందరం కలిసి నీట్గా మెట్లు అండ్ పార్కింగ్ ఏరియా అంతా కూడా క్లీన్ చేసుకున్నాము. అండ్ ఈరోజు వచ్చేసి ఒక function ఉందండి, పెళ్ళి అనమాట. పెళ్ళి అంటే ఇంకా అన్నీ 1 by 1 ఉంటాయి కాబట్టి నలుగులని తర్వాత ఇవన్నీ ఉంటున్నాయి కదా ప్రజెంట్. సో వాటికైతే అటెండ్ అవ్వాలి. కాకపోతే నాకు మార్నింగ్ అయితే చాలా వర్క్ ఉంటుంది, వీడియోస్ కానీ అండ్ బ్లౌజెస్ డిజైన్స్ ఇవన్నీ కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి ఫుల్గా వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. సురేష్ గారిని వెళ్ళి కనిపించేసి రమ్మన్నాను, పాపను తీసుకెళ్ళి. దానివల్ల నేనైతే డిసైడ్ అవ్వలేదన్నమాట వెళ్ళాలి అని. సో దానివల్ల కొంచెం నిదానంగా ఇంట్లో పనులు, ఈ పనులు, క్లీనింగ్ పనులు అయితే పెట్టుకున్నాను. బట్ సడన్గా ఇంకేంటంటే అత్తయ్య వాళ్ళు ఫోన్ చేసి ఎంతసేపు, కొంతసేపే కదా, ఒక 1 అవర్ కనిపించేసి రండి అని చెప్పేసి గట్టిగా చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు, ఇంకా సరే అని చెప్పి అప్పటికప్పుడు అయితే అనుకున్నాను అనమాట. ఈవెన్ హెడ్ బాత్ కానీ ఏం చేయలే, పాపను కూడా అస్సలు రెడీ చేయలే. నాకంటే ఆ పాపను రెడీ చేయడం నాకు పెద్ద పని అండి. ఎందుకంటే తన హెయిర్ అనేది చాలా కర్లీగా ఉంటుంది అండ్ కొంచెం లాంగ్గా కూడా ఉంటుంది కాబట్టి తనకి తల స్నానం చేసి అండ్ ఆ హెయిర్ అంతా డ్రై చేసి నాకు నార్మల్ రిస్క్ అనిపించదు అనమాట తనని రెడీ చేయాలి అంటే. ఎలాగో ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్తే సరిపోతుంది. ఈ లోపు ఏంటంటే నిదానంగా పనులు చేసేసుకొని వీడియోస్ అవి కొన్ని మమ్మ ఎర్త్ వీడియోస్ అవన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ షూట్ చేసేసుకొని ఈవినింగ్కి హ్యాపీగా వెళ్ళొచ్చులే అని చెప్పేసి అనుకొని నేను ఇంకా స్లోగా పనులు చేసుకుంటున్నా. బట్ ఈ లోపు అయితే సడన్గా తెలిసింది, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు చేసుకుంటున్నా, వెళ్ళి కనిపించేసి వద్దాము అని చెప్పి. ఇంకా పెళ్ళి కూడా నెల్లూరులోనే అండి, అండ్ మన ఇంటికి కూడా పెద్ద దూరమేం కాదు, ఒక 15 to 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా సరేలే అని చెప్పి నార్మల్గా నేను మ్యారేజెస్కి వెళ్ళి ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అస్సలు వెళ్ళినట్లేదండి. ఏదన్నా వెళ్తే చిన్న చిన్న పండగలు కానీ టెంపుల్ కానీ ఏదన్నా తాంబూలం అలా తీసుకోవడానికి వెళ్ళుంటానే తప్ప ఫంక్షన్స్కి అయితే 2 years నుంచి నేను వెళ్ళట్లేదు. మన హౌస్ వార్మింగే అనుకుంటా లాస్ట్ నేను రెడీ అయింది. దాని తర్వాత వీడియోస్ కోసం రెడీ అవ్వడం, వీడియోస్ కోసం తప్ప మ్యారేజెస్ అని ఫంక్షన్స్ అని వెళ్ళిందే లేదు.
ఫంక్షన్స్ అయితే వస్తూనే ఉంటాయి, అత్తయ్య వాళ్ళు వెళ్ళమంటూ ఉంటారు. బట్ నేను వెళ్ళాను అంటే ఆ డే అంతా కూడా గందరగోళం అయిపోతుందండి. ఏ రోజు పని ఆ రోజు నాకు రెగ్యులర్గా ఉంటూ ఉంటుంది కాబట్టి నేను వెళ్ళాను అంటే కొంచెం నెక్స్ట్ డేకి మేనేజ్ చేయడం కొంచెం కష్టము. వన్ డే అంతా కూడా వర్క్ ఆగిపోతుంది కాబట్టి ఎందుకులే అని సురేష్ గారు కనిపించడమో లేదంటే అత్తయ్య వాళ్ళు కనిపించడమో జరుగుతూ ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం దగ్గర వాళ్ళ పిల్లలు, ఇంకా అందుకని వెళ్ళకైతే తప్పట్లేదు. అండ్ ఇక్కడైతే మార్నింగ్ ముగ్గేస్తున్నానండి. అప్పటికే వెళ్దాము అని చెప్పి మాట్లాడుకున్నాము. అయినా కానీ ముగ్గులు వేయడంలో మాత్రం నేను అస్సలు వదలనండి. నాకు కంపల్సరీ ముగ్గేయాలి, ఎలాగో హడావిడిగా వేసినా కానీ మంచిగా కలర్స్ వేయాలి, ఇలా ఉంటుంది. అండ్ ఈ రీసెంట్ టైమ్స్లో లౌక్యమ్మ నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ముగ్గులు వేసిన వెంటనే కూడా అందులో పసుపు కుంకుమ కలర్స్ పెడుతూ ఉంటుంది. తనకి కూడా అది కొంచెం ఇంట్రెస్టింగ్గా అండ్ హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఒకరంతా నేను లేట్ చేసి లోపల పని చేసుకుంటున్నా కానీ అమ్మ లేట్ అయిపోయింది బయట ముగ్గేయవా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఎందుకంటే తను ఆ పనిని ఇష్టంగా చేస్తుంది కాబట్టి తనకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది. సో అందుకని తనను కూడా చేయమని చెప్తూ ఉంటాను అనమాట. ఇష్టంగా చేస్తుంది అండ్ చాలా నీట్గా కూడా చేస్తుందండి. సో ఇంకా ముగ్గు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత అయితే ఇంకా మేము ఇడ్లీ పిండి ఉండింది కొంచెం, ఇంకా మేమైతే టిఫిన్ అక్కడే తినేస్తాము. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం ఇడ్లీ పిండి ఉంటే దాన్ని అయితే ఇంకా లౌక్య ఆకలేస్తుంది అంటూ ఉండింది అనమాట. అండ్ దాంతోపాటు మన ఇంటికి పనిచేయడానికి వస్తారు కదా, తనని కూడా ఇంకా ఒత్తిగా పంపించలేము కదా, ఎలాగో ఇడ్లీ పిండి ఉందని చెప్పేసి ఒక వాయి ఇడ్లీ అయితే పెట్టేశానండి. సో తర్వాత అయితే ఇంకా పాలు కూడా కాగబెట్టేసుకొని కాఫీ అది తాగేసి వెంటనే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవాలి. అలా అక్కడ చెప్పడం ఏంటంటే 7, 8 లోపే నలుగులు అని చెప్పారు, కానీ ఆ రోజు ఆఫ్టర్నూన్ వరకు కూడా అక్కడే సరిపోయిందండి, చాలా లేట్ అయింది. ఈ మధ్యకాలంలో నేను పాలైతే డైరెక్ట్గా మనకి పాలు పడుతూ ఉంటారు కదండి, పాల బూత్ అంటాం కదా, అక్కడి నుంచే తెచ్చుకుంటున్నాను అనమాట. సురేష్ గారు అయితే ఈవినింగ్ పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఆ పాలేమంత టేస్టీగా అనిపించవండి రెగ్యులర్గా మేము తీసుకునేదానికంటే కూడాని. బట్ అందులో ఎక్కువ వాటర్ అవి ఉండటం వల్ల నేనైతే ఇంక ఈ పాల ప్యాకెట్లు అయితే తెప్పించుకుంటున్నా. అంటే పాల ప్యాకెట్స్ అంటే ఇవి బఫెల్లో మిల్క్ని, బట్ ఇందులో కూడా ఏదైనా కల్తీ ఉంటుందేమో నాకు తెలీదు. మామూలుగా ప్యాకెట్ పాల కంటే కూడా ఇది బెటర్, ప్రిజర్వేటివ్స్ అవి ఉంటాయి కదా ప్యాకెట్ పాలల్లో. బట్ ఇవేంటంటే ఫ్రెష్గానే ఉంటాయి, కాకపోతే ఇందులో కూడా ఏదైనా కలుపుతారేమో అనిపించింది అనమాట. టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది రెగ్యులర్గా మనం తీసుకునే బఫెల్లో మిల్క్ కంటే కూడాని. మనం తీసుకునేవి ప్యూర్ అండి, బట్ అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. సో ఇంకా అవి కొంచెం వాటర్ ఎక్కువ ఉండటం వల్ల నేను ఎక్కువ తాగలేకపోతున్నా, అందుకని చెప్పేసి ఇంకా తిప్పించుకుంటున్నాను అనమాట. అండ్ ఈరోజు ఇంకా దేవుడికి కూడా పొద్దున్నే లేచాం కదండి, వెంటనే ఇంకా దేవుడికి కూడా అన్నీ సర్దేసుకుంటున్నాం అనమాట. సురేష్ గారు నేను ఇద్దరం కలిసి ఫస్ట్ అయితే కాఫీ తాగేసి వెంటనే ఫ్రెష్ అప్ అవడానికి అయితే వెళ్ళిపోయాము. అండ్ ఇంకైతే దేవుడికి నేను వచ్చినంత తను వచ్చేలోపు తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. ఇంక నేను పువ్వులు అవి పెట్టేసి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా తను రాగానే తను స్టార్ట్ చేశారు పూజ అంతా. నేను ఇంకా ఈలోపు అయితే శారీ అది చూసుకొని కట్టుకున్నాను. అండ్ ఇంకా మీకు ఇక్కడ రుత్విక్ కనిపించట్లేదు కదండి. రుత్విక్ అయితే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. నిన్న ఈవినింగ్ రుత్విక్ అయితే అక్కడికి వెళ్ళాడండి. లౌక్య అయితే ఇక్కడ ఉందన్నమాట, మ్యారేజ్ కదా. అండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళు వస్తే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాడు. లౌక్య కూడా వెళ్ళిపోతుంది, కాకపోతే ఇంకా లౌక్య ఇక్కడ ఉంటే కొంచెం నేను రెడీ చేస్తాను కదా, అందుకని ఉందండి, లేదంటే అస్సలు ఉండరు. నెక్స్ట్ అయితే ఇంకా నేను yellow Colour శారీ కట్టుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే నలుగు అండ్ అలాగే దాంతోపాటు మంగళ స్నానాలు ప్రజెంట్ చేస్తూ ఉన్నారు కదండి, హల్దీ అని సంథింగ్ అలాగా.
ఇంకా అందుకని yellow
కలర్లో ఏదన్నా ఉందేమో ట్రై చేయండి అంటే ఇంకా నా దగ్గర yellow లేకుండా ఉంటాయా అండి. ఇప్పుడు తీసుకోవట్లేదు, కానీ ఒక 3-4 years back almost అన్నీ ఎల్లోనే ఉండేది. Yellow, red, yellow, pink, yellow, green, almost ఎన్ని ఎల్లోస్ ఉంటే అన్ని ఎల్లోస్ కొనుక్కునేదాన్ని. అట్ ప్రజెంట్ ఏంటంటే అన్నీ పర్పుల్లో కొంటున్నా, బట్ ఎల్లోకి తక్కువేం లేదు కాబట్టి ఇంకా నేనైతే yellow శారీ కట్టేసుకున్నా. అండ్ రుత్విక్ లౌక్యకి కూడా yellow ఫ్రాక్ ఒకటి రీసెంట్గా న్యూ ఇయర్కి తీసుకొచ్చి ఉంటే అదైతే వేసేసాను. ఇంకా సురేష్ గారికి అయితే లేదు. ఇంకా మేమైతే రెడీ అయిపోయాములేండి అలాగా శారీ కట్టేసుకొని. ఇంకా సురేష్ గారు అయితే పూజ స్టార్ట్ చేస్తున్నారు.
అనుకోలేదు. స్టిక్కర్స్.
ఇంక ఇక్కడ ఈరోజు మాకు వీడియో తీసేది వచ్చేసి వీడియోగ్రాఫర్ లౌక్యం అండి, అందుకనే వీడియోస్ కొంచెం షేక్ అవుతూ ఉంటాయి. ఇంక నాకు వేరే ఆప్షన్ లేదు, తను తప్ప మీతో వ్లాగ్స్ అవి షేర్ చేయాలి అంటే లౌక్యమ్మ షూట్ చేయి, ఇంకా నేను ట్రైపోడ్ అది పెట్టుకొని షూట్ చేస్తూ ఉంటే లేట్ అయిపోతుంది. అప్పటికే 7 అన్నారు కదండి, మేము వెళ్ళేసరికి 8 అయిందనమాట. టెన్షన్ పడుతూ వెళ్ళాము.
అయిపోయి ఉంటుందేమో. నాకేంటంటే అండి, ఏదన్నా ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ టైంకి వెళ్ళకుండా అట్లీస్ట్ ఒక మరీ ముందు వెళ్ళకూడదు, మరీ లాస్ట్లో వెళ్ళకూడదు, కొంచెం అందరూ వెళ్ళే టైంలో function స్టార్ట్ అయ్యే ముందు కనుక వెళ్ళాము అంటే వెళ్ళినట్లు ఉంటుంది అని చెప్పేసి అనుకుంటా. బట్ మేము అక్కడికి వెళ్ళేసరికి అసలు ఏం స్టార్ట్ అవ్వలే. వెంటనే టిఫిన్ అది పెడుతూ ఉంటే టిఫిన్ అయితే తినేసి మంచిగా ఒక కాఫీ తాగేసాము. అండ్ ఫంక్షన్స్ దగ్గర అయితే నేను వీడియోస్ ఏం షూట్ చేయనులేండి. ఒక 3-4 డేస్ అయితే వీడియోస్ మన ఇంట్లో అవి షూట్ చేస్తాను తప్ప, అంటే ఎలా ఏంటి అంతవరకే ఉంటుంది. ఎక్కడ ఇదంతా కూడా వివరంగా అయితే ఉండదన్నమాట. సో అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. అంటే ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కదా అండి. సో అందుకని చెప్పి నేను వీడియోస్ అయితే అంత వెళ్ళను సురేష్ గారి తరపున అయితే. మన తరపునేమో ఫంక్షన్స్ ఎక్కువ జరగవు, నేను ఎక్కువ వెళ్ళను. సో అలా అనమాట. మన తన అంటున్నాను అనుకోకండి, రియాలిటీ అనమాట. ఇంకా అదండి. ఇంకా yellow శారీ బాగుంది కదా, ఈ శారీ తీసుకొని కూడా 2-3 years అయిపోయిందండి. బ్లౌజ్ పాడైపోయింది, దాన్ని రిపేర్కి ఇచ్చాను టైలర్ దగ్గర. టైలరు 1.5 year పెట్టుకొని రీసెంట్గా అయితే ఇచ్చారనమాట. సో దానివల్ల ఇప్పుడైతే వేసుకున్నా. అండ్ అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. ఏదైనా కానీ బ్లౌజెస్కి అంటే శారీస్కి మనకి బ్లౌజెస్ అనేవి పర్ఫెక్ట్గా కనుక ఉన్నాయనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా లౌక్యమ్మ ఫ్లవర్స్ తీసుకొచ్చింది. అమ్మ yellow Colour కదా, మొత్తం yellow Colour ఫ్లవర్ పెట్టుకుందాము అని చెప్పి ఫ్లవర్ తీసుకొచ్చింది. అండ్ ఈ శారీ వచ్చేసి నార్మల్ జార్జెట్ శారీ అంటాం కదండి, ఆ శారీ అసలు ఎక్కడ తీసుకున్నానో కూడా నాకు గుర్తు లేదండి. చాలా బాగుంటుంది శారీ అయితే, మంచి క్లాస్ అంటే కొంచెం కాస్ట్లీ జార్జెట్ ఉంటుంది కదా, సాఫ్ట్గా అలా అయితే ఉంటుంది అనమాట. నాకైతే చాలా నచ్చింది శారీ, కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు ఇలాంటి శారీస్ అంటే ఇష్టము. కాకపోతే మన బాడీకి సెట్ అవ్వవు కాబట్టి ఎక్కువ ట్రై చేయను అనమాట. కొంచెం ఫ్యాన్సీ మీదనే వెళ్తూ ఉంటాను. డోలా సిల్క్ కానీ అవి కొంచెం మరీ సాఫ్ట్గా ఉండవు, మరీ రఫ్గా ఉండవు కాబట్టి అలాంటి ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకుంటాను. బట్ ఎందుకో అండి ఈసారి నేను కొంచెం బెటర్గానే ఉన్నాను అనిపిస్తుంది శారీస్లో. సిల్క్వి కట్టుకున్నా కానీ మరీ అంత సన్నగా అయితే కనిపించట్లేదు అనుకుంటున్నాను, నాకు నేనే అనిపిస్తున్నాను. మీరేమంటారు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఫైనల్గా టైం అయితే 8 అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పని కూడా అంతా కంప్లీట్ అయిపోయిందన్నమాట. బట్టలు అవన్నీ కూడా ఆరేసేసి ఇంకైతే మేము బయలుదేరుతున్నాము. అండ్ మేమైతే 8కి అట్లా వెళ్ళిపోయాం కదండి. చెప్పాను కదా, వెళ్ళిన వెంటనే కూడా ఇంకా టిఫిన్స్ పెడుతూ ఉంటే తినేసాము. తినడానికి వెళ్ళినట్టే అనిపించింది. తినేసి ఇంకా మామూలుగా అలా ఇలా తిరుగుతున్నా. అంటే ఇంకా కొంచెం పనులు పెండింగ్ ఉండటం వల్ల స్టార్ట్ చేయలేదు. సో ఇంకా అందుకని ఏం చేయాలో తెలియక టెర్రస్ మీదకి వెళ్ళానండి. అసలు నేను నార్మల్గా ఎప్పుడు ఎక్కలేదు, ఒక్కసారిగా అలా చూసేసరికి భలే ఉందండి చుట్టూ వాతావరణం. ఇక్కడ పక్కన చేపల చెరువు రొయ్యల చెరువు తెలీదు ఉందన్నమాట. దాంట్లో ఏంటంటే బాతు పిల్లలు ఉన్నాయి అండ్ గాలి వస్తుందండి అక్కడి నుంచి, భలే చల్లగా ఉంది. అండ్ అప్పటికి టైం 11, 10:30 అట్లా అయింది.
చుట్టుప్రక్కల.
ఎండ అయితే బీభత్సంగా ఉంది, కానీ ఆ మిద్దు మిద్దు మాత్రం చల్లటి గాలి వస్తూ ఉంది ఆ వాటర్ అవి ఉండటం వల్ల. అండ్ ఇక్కడ కొంచెం ప్లేస్ ఎక్స్ట్రా ఉండేసరికి ఏమో మొక్కలు వేసున్నారండి, భలే అనిపించింది నాకు. సో ఇలా ఉంటే నాకు చాలా నచ్చుతుంది, ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుందిలేండి, నచ్చకుండా ఎవరికి ఉంటుంది. రుత్విక్ ఏంటి అలాంటి డ్రెస్లో ఉన్నాడు అనుకుంటారేమో, రుత్విక్ వచ్చేసి తోడు పెళ్లి కొడుకులాగా కూర్చోవాలండి. ఆల్రెడీ డ్రెస్ మంచిదే వేసుకొచ్చాడు, ఇంకా కూర్చోవాలి నలుగుకి అనేసరికి ఇంకా రుత్విక్కి నార్మల్ నైట్ డ్రెస్ అయితే వేసామన్నమాట. సో ఫైనల్గా ఇంకా మేము ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసి ఇంకా కొంచెం డ్రెస్ అది చేంజ్ చేసుకొని కొంతసేపు అయితే అట్లా రెస్ట్ తీసుకున్నామండి. మళ్ళీ ఈవినింగ్ అట్లాగా బయటికి వెళ్ళాలన్నమాట, కొంచెం కావాల్సినవి అయితే కొనుక్కోవాలి. ఇంకా ఈరోజైతే అర్జెంటుగా కొన్ని బ్లౌజెస్ అయితే నేను డెలివరీ చేయాలండి. ఇంకా వచ్చి రాగానే చెప్పాను కదా, నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఇదనమాట నా భయము, ఎక్కడ పనులు అక్కడ పెండింగ్ పడిపోతాయి, టెన్షన్. ఆ టెన్షన్తో ఎక్కడికైనా వెళ్ళినా కానీ హ్యాపీగా ఎంజాయ్ చేయలేను, అదే గుర్తొస్తూ ఉంటుంది. అరే వాళ్ళకి ఫోన్ చేస్తుంటారేమో, వాళ్ళు వెయిట్ చేస్తుంటారేమో, function ఉంది, వాళ్ళకి డెలివరీ ఇవ్వాలి, వీళ్ళకి డేట్ చెప్పున్నాను, నేను ఇక్కడ తిరిగితే అక్కడ ఆగిపోతుందేమో వర్క్. సో ఇలా 100 టెన్షన్స్ ఉంటాయి. మా సురేష్ గారికి చెప్తే ఏమో వెళ్ళి అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేద్దాము అంటారు. బట్ ఈరోజు టోటల్గా వర్క్ మొత్తం ఇంకా వెళ్ళి వచ్చామంటే ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. సో ఎక్కడికైనా వెళ్ళి వచ్చామంటే తెలిసిందే కదా, అందులోని ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ ఎండలకి నాలాగా లో బీపీ ఉన్న వాళ్ళ పరిస్థితి తెలిసిందే కదా, కళ్ళు తిరిగేస్తాయి. సో ఇంకా అలా కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాంలే అనుకునేసరికి ఈవినింగ్ అయిపోతుంది, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ కాఫీ కలుపుకొని ఇంకా స్టోన్ పెట్టేస్తాను, కాఫీ కొంచెం చల్లారేలోపు అవి డ్రై అయిపోతే కొరియర్ చేసేసేయాలి. దీంతో పాటు ఒక 3 బ్లౌజెస్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను కొరియర్ అయితే పంపించాలన్నమాట. చూసారు కదా, బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. విత్ స్టిచ్చింగ్ కూడా మనమే బ్లౌజెస్ అయితే సెండ్ చేస్తున్నాము. కట్ వర్క్స్ అలాంటివి ఏంటంటే చాలా వరకు నీట్గా చేయట్లేదండి, ఇందులో మనకి ఏం ఉండదు. నా సాటిస్ఫాక్షన్ ఏంటంటే బ్లౌజెస్ నీట్గా ఉంటున్నాయి కదా అనే ఒక సాటిస్ఫాక్షన్. అండ్ మనం వీడియోస్ కూడా మంచిగా తీసుకోవచ్చు కదండి.
వీడియోస్
బ్లౌజెస్ స్టిచ్ అయిన తర్వాత నార్మల్గా చూపించేదానికంటే కూడా బ్లౌజెస్ స్టిచ్ అయిన తర్వాత వర్క్స్ బాగా కస్టమర్స్కి అర్థమవుతాయి. వీడియోస్ పెట్టాను అనుకోండి, ఎవరైనా మన దగ్గరకు వచ్చేటప్పుడు పలానా డిజైన్ కావాలి అని సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో దానివల్ల కస్టమర్స్కి నా దగ్గరకు వచ్చినప్పుడు సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అండి. ఆల్రెడీ వాళ్ళు స్టేటస్లో చూసో లేదంటే యూట్యూబ్లో చూసే స్క్రీన్ షాట్స్ తీసుకొస్తారు, లేదంటే నాది బడ్జెట్ అంటే దానికి తగిన డిజైన్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా కొత్త డిజైన్సే వేస్తానండి, మిషన్స్లో వచ్చినవి అలాంటివి వేయనైతే అస్సలు వేయను. ఫినిషింగ్ కరెక్ట్గా ఉండేవైతేనే నేను తీసుకొని కొంచెం మగ్గం లుక్ వచ్చేలాగా క్లాసీగా ఉండేలాగా అయితే సెలెక్ట్ చేస్తాను. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే, రేపటి వ్లాగ్తో మళ్ళీ వస్తాను.